బుచ్చయ్య గారు ఫస్ట్ నుంచి చాలా.
సార్, మిమ్మల్ని చూసిన తర్వాత నేను అప్పుడే ఎందుకు పుట్టాను, ఇంకో నలభై ఏళ్ళ తర్వాత పుట్టి ఉండాల్సింది అనిపిస్తుంది సార్. చచ్చిపోతున్నాను సార్. ఈ క్వాంటమ్ డిజిటల్ టెక్నాలజీ మీరు చెప్తుంది మేము నేర్చుకోవడానికి రోజు రాత్రి వెళ్ళి ఎక్సర్సైజ్ చేయటం, మా మనవాళ్ళకి వాళ్ళకి ఫోన్ చేసి ఈ విషయాలన్నీ తెలుసుకునే పరిస్థితిలోకి వచ్చాం. అసలు రాష్ట్రం ప్రగతి ఎలా ముందుకెళ్లాలో దూరదృష్టితో ముందుకెళ్తా ఉన్నారు. ఆ రోజున మొదటిసారి నన్నే మాట్లాడమన్నారు విజయవాడలో మహానాడులో రిఫార్మ్స్ సందర్భంగా. మీరు ఎవరు మాట్లాడ భయపడకపోతే నన్ను మాట్లాడమని నేను మాట్లాడా. ఆ రోజున ఒక మాట చెప్పాను సార్. ఆ రోజున సముద్రాన్ని చిలికినప్పుడు ఆలహాలం పుట్టింది, ఎవరు దాన్ని మింగటానికి సిద్ధంగా లేరు. అలాగే ఈ రిఫార్మ్స్ ఆలాహలం మీరే స్వీకరించాల్సిన పరిస్థితి వస్తుందన్నాను, వచ్చింది. ఆ రోజున ఓడిపోయాం. కానీ దేశానికి మేలు చేశారు. మీ వల్ల దేశంలోనే రిఫార్మ్స్ వచ్చినాయి. నేషనల్ రోడ్ నెట్వర్క్ కానీ పవర్ సెక్టర్లో కానీ రిఫార్మ్స్ వచ్చినాయి. ఇవాళ పవర్ అవసరం ఏంటో తెలుస్తూ ఉంది. మీతో పాటు మేము ఎనభై రెండు నుంచి కూడా చూస్తూ ఉన్నాం, మళ్ళీ గుర్తుకొస్తూ ఉన్నాయి. ఆ పాత బుల్లెట్లు ఇచ్చేవాళ్ళు, సెకండ్ హ్యాండ్ బుల్లెట్లు ఇచ్చేవాళ్ళు, అలాగే ఫోన్లు పనిచేయని ఫోన్లు వచ్చాయి. సరే, ఇవాళ ఫోన్ ఫోన్స్లో కూడా రిఫార్మ్స్ మీరే కారకులు. మొత్తం రిఫార్మ్స్ తెచ్చి డీ డీసెంట్రలైజేషన్ చేయించిన తర్వాత, రీ రెగ్యులేషన్ చేయించిన తర్వాత మార్పు వచ్చేసింది ప్రపంచవ్యాప్తంగా. అందిపుచ్చుకున్నాం. కనుక మన బిడ్డలకు ఇవాళ విదేశాల్లో ఉన్న మన బిడ్డలు మిమ్మల్ని రోజు తలుచుకోవడానికి కారణం ఏంటంటే మీరిచ్చిన స్ఫూర్తి, మీరిచ్చిన ఇంజనీరింగ్ కాలేజీ, మీరిచ్చిన టెక్నికల్ కాలేజీల వల్ల చదువుకొని ఆంధ్ర తెలంగాణలోని బిడ్డలంతా ఇవాళ ఉన్నత స్థానానికి వెళ్ళారంటే మీరు తీసుకున్న నిర్ణయమే కారణం. ఇవాళ హైదరాబాద్ వెళ్తే మాకు బాధగా ఉంది. బాధ అంటే ఎందుకంటే మీరు చేసిన కృషి, ఎన్నో దేశాలు తిరిగి వస్తా ఉన్నాం. హైదరాబాద్ చూసేటప్పటికి ఇవాళ సైబరాబాద్ కానీ ఏదైనా చూస్తే ఏ మీరు చేసిన వేసిన పునాది ఆ రోజు మమ్మల్ని తీసుకెళ్లారు మీరు. ఆ రోజున హైటెక్ సిటీకి ప్రారంభించినప్పుడు మమ్మల్ని అందరం తీసుకెళ్లారు మీరు. ఆ రోజున ఏమిటి రాళ్లలో రప్పల్లో అయ్యిద్దా అనుకున్నాం. ఇవాళ ఎలాంటి నగరం తయారైంది మీరు తీసుకున్న దూరదృష్టితోటి. ఇవాళ మాకు యంగ్స్టర్స్ వచ్చారు సార్, చదువుకుంటూ ఉన్నారు. రేపేమిటి రేపేమిటి నలభై ఏడుకి మీరు చెప్తా ఉన్నారు, నలభై ఏడుకి మేము ఉంటాము పోతాం మాకు తెలియదు. కానీ పెను పెను మార్పులు వస్తాయి సార్ మీరు అన్నట్టుగా ప్రపంచం. ఎందుకంటే ఏదైతే మానవ వనరుల ఎసెట్ అని మీరు చెబుతున్నారో అదే మనకి ఎసెట్.
హ్యూజ్ మార్కెట్, అమెరికాని మించిపోయే మార్కెట్ ఇండియాలో ఉంది. దానికి తగిన విధంగా యంత్రాలు తయారు చేసుకునే పద్ధతులు మనం వెళ్తున్నాం. సాధ్యమా అవుతుందా లేదనే సందేహాలు చాలామందికి ఉంటాయి సార్. మీరు ఈ సంవత్సరంలో సాధించిన ప్రగతి సాధ్యమని నిరూపిస్తూ ఉంది. ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడి తేగలిగారంటే ఒక రాక్షస ప్రభుత్వం నుంచి నమ్మకం కోల్పోయిన రాష్ట్రాన్ని మళ్ళీ నమ్మకం కలిగించి పరిశ్రమలు రావడానికి, ఉపాధి లభించడానికి కారకులయ్యారంటే మీ కృషి, మీ మీద ఉన్న నమ్మకం, కాన్ఫిడెన్స్ మా అందరిలో కూడా రావాల్సిన అవసరం ఉంది. కృషి చేస్తాం మేము కూడా, ఎంతవరకు వీలైతే అంతవరకు కృషి చేస్తాం. ఒకటి, రాష్ట్రం అంతా కూడా మీరు చాలామందికి తెలియాల్సింది ఏంటంటే, మీరు విజన్లో వివిధ ప్రాంతాల్లో డెవలప్మెంట్ ఎలా ఉండాలని నిర్ణయించారు, ఆ విధంగా ముందుకెళ్తా ఉన్నారు. వెనుకబడ్డ ప్రాంతాలకి బ్రహ్మాండమైన వెలుగు నింపుతా ఉన్నారు. మనం మేము అనంతపూర్లో చూసినా, తిరుపతిలో, చిత్తూరులో చూసినా ఆ డెవలప్మెంట్ మనకు వెనకబడ్డ ప్రాంతంలో డెవలప్మెంట్ మాకు కనపడతా ఉంది, వ్యవసాయంలో మార్పు కనపడతా ఉంది. ఇవాళ అందుకనే మీరు తీసుకున్న స్ఫూర్తి మేము ముందుకెళ్తున్నాం. మా అందరికి ఒకటే, తెలుగు జాతి ముందుకెళ్ళాలంటే ధైర్యంగా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. మళ్ళా రాక్షసులు వస్తారు అనే నమ్మకం ఎవరిలో ఉండటానికి వీలు లేదు. ఎందుకంటే ఒక రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇవ్వటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు వాళ్ళు, గోబెల్స్ ప్రచారం ద్వారా, తప్పుడు ప్రచారం ద్వారా. ఇక వచ్చే అవకాశం లేదు. ఇరవై ఏళ్ళు నలభై ఏళ్ళు సెంట్రల్ జైలు తప్పితే దిక్కు లేదనే పరిస్థితి మనం కల్పించాల్సిన పరిస్థితి ఉంది. కాన్ఫిడెన్స్, పెట్టుబడిదారులకి కాన్ఫిడెన్స్, ప్రజలకి కాన్ఫిడెన్స్. ఇది ముప్పై సంవత్సరాలు కాదు నలభై సంవత్సరాలైన రాష్ట్రాన్ని ప్రగతి పొందాలంటే చంద్రబాబు గారి సారథ్యంలో సాధ్యమనే ఒక కాన్ఫిడెన్స్ తోటి ముందుకు సాగాలని సవినయంగా మనవి చేస్తూ, మీరు చేసిన కృషికి మీకు సహకరించిన పవన్ కళ్యాణ్ గారికి, మీకు మీకంటే ఎక్కువగా కష్టపడుతున్న లోకేష్ బాబు గారికి కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను సార్.
ఇరవై లక్షల ఇరవై లక్షల ఉద్యోగాలు కల కాదు, ఖచ్చితంగా నిజమన్న నమ్మకం మీ సందేశం విన్న తర్వాత ఇక్కడ ఎమ్మెల్యేలకే కాదు సార్, రాష్ట్ర ప్రజలందరికీ వచ్చింది. మీకు నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు.
అధ్యక్ష, నేను Butchaiah Chowdary గారిని అభినందిస్తున్నా. నా తర్వాత సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే ఆయనే ఇక్కడ ఈ హౌస్లో. కానీ స్ఫూర్తి కూడా నేను ఫస్ట్ నుంచి ఆయన చూస్తున్నా. ఏదైనా చెప్తే కొత్త సబ్జెక్ట్ కూడా నేర్చుకొని ఆ సబ్జెక్ట్ను కూడా ఓనర్షిప్ తీసుకొని మాట్లాడతాడు. ఇప్పుడే కాదు, రిఫార్మ్స్ అప్పటి నుంచి నేను చూశాను. వారు చెప్పినట్టు పాత రోజులు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఇదే చట్టసభల్లో నేను చాలాసార్లు చర్చించినప్పుడు టెలికమ్యూనికేషన్ సెక్టర్ ప్రైవేటైజేషన్, అది డీరెగ్యులేషన్ అప్పుడు మాట్లాడినప్పుడు సెల్ ఫోన్ గురించి మాట్లాడితే నా మీద అయితే ఎన్ని ఎగతాళి చేశారంటే జోక్స్ చేశారు. తిండి పెడతాది అన్నారు, ఫోర్ ట్వంటీ అన్నారు, ఒకటి కాదులేండి చాలా అన్నారు. కానీ ఎప్పుడు డ్వాక్రా కూడా అట్నే అన్నారు, ఇంకా ఎగతాళి చేశారు. డ్వాక్రా మహిళలు నేను ప్రోత్సహిస్తే అనవసరంగా చెడగొడుతున్నాడు ఈయన, ఇంటికాడ నుండి వాళ్ళందరినీ రోడ్డు మీద తిప్పుతున్నాడు అని చెప్పి ఎగతాళి చేశారు, ఎగసెక్కాలు చేశారు. కానీ అధ్యక్ష, ఒకటి మాత్రం సాటిస్ఫాక్షన్, మనం చేసే పనులు శాశ్వతం. సుదీర్ఘ రాజకీయాల్లో నేను మనుగడ సాధించానంటే నేను నమ్ముకున్నది నేను చేసిన కష్టాన్ని నమ్ముకున్నా, నేను చేసిన ఫలితాన్ని ఇప్పుడే చౌదరి గారు అంటున్నారు. తెలంగాణ ఈరోజు అక్కడ పోతే బాధ కలుగుతుంది, ఏం బాధ వద్దు, వాళ్ళు బాగుండాలి, వాళ్ళకంటే ఇద్దరం సమానంగా ముందుకు తీసుకుపోయే బాధ్యత, తెలుగు జాతిని నెంబర్ వన్గా చేసే బాధ్యత మనం తీసుకుందాం. భారతీయులను కూడా మనందరం ఇండియన్స్, భారతదేశంలో ఉండే భారతీయులు కూడా ముందుకు వేడిగా తీసుకుందాం. అందుకే నేను ఒక మాట చెప్పాను, నేను చాలామంది పాలిటీషియన్స్ చూశాను, ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. కానీ ఒకప్పుడు నేను టెక్నాలజీ మాట్లాడితే వాళ్ళకి అర్థమయ్యేది కాదు. నేను వాళ్ళ వెనకానబడి ఎన్ని ప్రయత్నాలు చేసినా కొంతమంది ఇంక విధిగాదని పరిస్థితిలో వాజ్పేయి లాంటి వాళ్ళు చేశారు తప్ప మిగిలిన వాళ్ళు చేయలేకపోయారు, అర్థం చేసుకోలేకపోయారు. నాకంటే బాగా అర్థం చేసుకునే వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. రిఫార్మ్ కానీ టెక్నాలజీ కానీ రెండు కూడా అర్థం చేసుకోవడం కాకుండా అమలు చేస్తున్నాడు. అలాంటి సమయంలో ఇప్పుడు ఆయన చేసిన పని మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, సెటిలైట్స్ ఓపెన్ కాంపిటీషన్లో పెట్టాడు. అంత మునుపంతా గవర్నమెంటే చేసాము, స్పేస్ అంటే గవర్నమెంటే చేయాలని. మనం శ్రీహరికోటలో లాంచింగ్ పెడితే ఆ లాంచింగ్ చూసి చాలా గర్వపడిపోయాడు. ఈరోజు మనం ఏం చేస్తున్నాం, ప్రైవేటైజ్ చేశారు. ఆయన ప్రైవేటైజ్ చేశాడు, నేను ఇమ్మీడియట్గా స్పేస్ సిటీ తీసుకొచ్చా. ఫస్ట్ టైం ఇండియాలో స్పేస్ సిటీ తీసుకొచ్చిన రాష్ట్రం మన రాష్ట్రమే. రెండోది, డ్రోన్స్ ఉన్నాయి, పాలసీ కూడా సరిగా రాలేదు. ఇటీవల కాలంలో పాకిస్తాన్ పైన మనం చేసినప్పుడు డ్రోన్స్ ఎఫెక్టివ్గా ఉపయోగించాం మనం. ఈరోజు దాన్ని ఆలోచించి ఓర్వకల్లో డ్రోన్ సిటీ తయారు చేసి పెట్టాం. అక్కడ కూడా one of the best hub కింద డిఫెన్స్ ఏరోస్పేస్కి సివిలియన్ అప్లికేషన్ పెట్టాం. ఎలక్ట్రానిక్స్ ఒకప్పుడు కష్టపడ్డా, ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ వచ్చేస్తున్నాయి, పెద్ద ఎత్తున వస్తున్నాయి. ఏరోస్పేస్ ఇది ఫ్యూచర్. ఏరోస్పేస్ కోసం కూడా మనం ఒక సిటీని తయారు చేసుకొని ముందుకు పోతున్నాం. ఇప్పుడు ఇవన్నీ తయారు చేయాలంటే హ్యూమన్ రిసోర్స్ కావాలంటే చేస్తున్నాం. క్వాంటమ్ మెషిన్ పెట్టారు ఇరవై మూడు, అందరూ ఇనిషియేటివ్ తీసుకున్నారు, కానీ ఎవరు ముందుకు రాలా. నేను తీసుకున్నప్పుడు కొంతమంది అడిగారు, ఇది సాధ్యం అంటే కాదు అని చెప్పి పిలిపించి మాట్లాడాను. ఐబీఎంతో మాట్లాడా, టీసీఎస్తో మాట్లాడా, వాళ్ళే ఒప్పుకున్నారు. మేము అయి ఉంటే నా మూడేళ్ళు పట్టేశారు, మీరు మమ్మల్ని కూర్చొని పెట్టి చేస్తారా ఏం చేస్తారో నాకు తెలియదు, కాంప్రమైజ్ కమ్మన్నారు, ఎంఓయూలు రాయమన్నారు. మేము వన్ మంత్లో రాసుకొని వచ్చాం. కాబట్టి ఇప్పుడు ఒక నమ్మకం వచ్చింది, ఐదారు నెలల్లో మేము తీసుకొస్తామని. Machine is ready in America.
మెషిన్ తేవడానికి అగ్రిమెంట్ కావాలా, అది రావడానికి ఐబిఎం is ready. అప్పుడు అందరిని కూర్చోబెట్టి కన్సార్టియం తయారు చేస్తే ఇమీడియట్గా పని అయింది. క్వాంటమ్ మెషిన్ క్రియేట్ చేశారు government of India. Quantum first computer అమరావతికి వస్తుంది. దీనివల్ల అమరావతి క్వాంటమ్ వ్యాలీగా తయారయ్యే పరిస్థితి. అమెరికాలో సిలికాన్ వ్యాలీ ఉంది, ఇది ఒక చరిత్ర గుర్తుపెట్టుకోండి. సిలికాన్ వ్యాలీ అమెరికాలో మీరు చూస్తే కాలిఫోర్నియా, అక్కడ మొత్తం వీళ్ళు లాంచ్ చేస్తున్నారు. ఇప్పుడు అమరావతిలో మన క్వాంటమ్ వ్యాలీ ఉంది. I'm proud. దేశానికి ఒక క్వాంటమ్ వ్యాలీని మనం ఇచ్చాం. అక్కడ సిలికాన్ వ్యాలీ ఉంటే మనం క్వాంటమ్ వ్యాలీ పెట్టుకో ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. గ్రీన్ హైడ్రోజన్ ప్రధానమంత్రి ప్రమోట్ చేశారు. నేను దానికి యాడ్ చేసి గ్రీన్ హైడ్రోజన్ హబ్ కింద, వ్యాలీ కింద ఇక్కడ తయారు చేస్తున్నాం ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. అంటే పాలసీస్ ఉన్నాయి, మీరు కూడా ఎమ్మెల్యేలు గుర్తుపెట్టుకోవాలి. ఆ పాలసీని అడ్వాంటేజ్గా తీసుకొని మనం ఆచరణలో మొదలుపెట్టాలి. పబ్లిక్ పాలసీ తేవాలి, అప్పుడే ఇది అవుతుంది. చౌదరి గారు, I'm very happy. First నుంచే మీతో అసోసియేట్ అయ్యాం, నేను చూస్తూనే ఉన్నాను నిన్ను. నీకు ఉత్సాహం మాత్రం, నువ్వు ఏ పనున్నా కూడా you are a model కింద పనిచేస్తూనే ఉంటావు. తెల్లవారితో నిద్ర లేస్తే ఇంక ఊర్లోకి వెళ్ళిపోయి మళ్ళా ఎక్కడ లేని ఎనర్జీ బిల్డప్ చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి పడుకుంటావు. ఆయన
స్పోర్ట్స్లో కూడా పాల్గొన్నాడు సార్, ప్రైజ్ కొట్టారు
అన్నిట్లో అన్నిట్లో ఉంటాడు, అన్నిట్లో ఆ స్పిరిట్ వేరే. మనిషిలో ఎక్కడ లేని ఎంతూజియాజం, స్పిరిట్, చిన్న పెద్ద తేడా లేదు, అందరితో కలిసిపోతూ ఉంటాడు.
ఏదో చెప్పాలని ఎగ్జైట్మెంట్లో ఉన్నారు సార్. ఆఖరి అవకాశం ఆంజనేయులు గారికి.
మనం మనం గుర్తు టైం అయింది దిశ. మనం ఈ వన్ ఇయర్ త్రీ మంత్స్లో పది లక్షల కోట్ల రూపాయలు మనకు పెట్టుబడులు వచ్చాయి. ఇప్పుడు మనం చేసింది క్లియరెన్స్ ఇచ్చినట్టు నేను చెప్పాను. ఇంకా మనం చేయాల్సిన చాలా ఉన్నాయి. ఇదే అట్మాస్ఫియర్ క్రియేట్ అయితే డెఫినెట్గా సాధ్యం అని చెప్పి తెలియజేసుకుంటూ వండర్ఫుల్ మీటింగ్ అధ్యక్ష. మీరందరూ కూడా వినడమే కాకుండా ఉత్సాహం చూపిస్తున్నారంటే ఇది శుభ పరిణామం, రాష్ట్రానికి గర్వకారణం అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈనాటి సమావేశం ఇంతటితో ముగిసింది. తిరిగి శనివారం అంటే ఇరవై ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు అనగా రేపు ఉదయం పది గంటలకు కలుద్దాం. నమస్కారం.